నమస్తే అండి, నా పేరు ఏవికే స్వాతిశ్రీ. మా గురువుగారి పేరు ఈవీకే కృష్ణమాచార్యులు వారు, సత్కళావాహిని సంస్థను నడిపిస్తున్నవారు. ఆయన కొంతమంది ఆడవాళ్ల కోసం అనేసి ప్రత్యేకించి పాటల పుస్తకం ఒకటి రెడీ చేసి త్యాగరాజుల వారి కీర్తనలు, అన్నమాచార్యుల వారి కీర్తనలు, రామదాసుల వారి కీర్తనలతో సైతంగా చాలా మటుకి సినిమా పాటలను కూడా దానిలో క్లుప్తం చేసి మాకు నేర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా త్యాగరాజుల వారి కీర్తనల నుంచి నేను మామవ రఘురామ మరకత మణిశ్యామ అనే పాటని పాడదామని కోరుకుంటున్నాను. మామవ రఘురామ మరకతమణి శ్యామ, మామవ రఘురామ మరకతమణి శ్యామ, మామవ రఘురామ. పామర జన భీమా పామర జన భీమా పామర జన భీమా పాలిట సూత్రామా, మామవ రఘురామ. దురితంబులు ఓదు దురితంబులు ఓదు దురితంబులు ఓదు దునుమ మనసు రాదు, దురితంబులు ఓదు దునుమ మనసు రాదు, మామవ రఘురామ. కలసాంబుధిలో కరుణ కరిగి పోయేనా కలస బుధిలోన కరుణ కరిగి పోయేనా మామవ రఘురామ. వినుమరి సమరమున విధి శరము విరిగేనా. వినుమది సమరమున విధి శరము విరిగేనా మామవ రఘురామ. కల సత్యము సుగుణ కల సత్యము సుగుణ కల సత్యము సుగుణ కాననమున కంటినా మామవ రఘురామ. దివ్య నరాపఘన దివ్య నరాపఘన దైవతము బోయనా దివ్య నరాపఘన దైవత్వము పోయేనా మామవ రఘురామ. రాజాధిప త్యాగ రాజ వినుత భాగ మామవ రఘురామ.